Hi friends, Rahul Gandhi voters list ఒకటి పట్టుకుని ఫేక్ ఓటర్స్ అని చెప్పి అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నాడు. పోనీ నువ్వు చెప్పేది ఆ ప్రూఫ్స్ అన్నీ సబ్మిట్ చేసి ఒక declaration ఇవ్వవయ్యా అని చెప్పి అంటే declaration ఇవ్వడానికి భయపడుతూ ఉన్నాడు. తాను declaration ఇవ్వను అని చెప్పి చెప్తూ ఉన్నాడు. declaration ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి అనేది మనం వివిధ వీడియోస్లో మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇందులో మరో అంశం మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టండి, ఒకటే పాయింట్ మీద 2-3 వీడియోస్ వస్తున్నాయి ఏంటి అని చెప్పి పొరపాటున కూడా అనుకోకండి. ఎందుకంటే అబద్ధాలు ప్రచారం చేసేవాళ్ళు 1,00,000 నోళ్లు వేసుకుని 1,00,000 సార్లు పదే పదే అదే విషయాన్ని మొత్తుకుంటుంటే ఆ అబద్ధమే నిజమేమో అని కొంతమంది అమాయక ప్రాణులు భ్రమపడే అవకాశం ఉంది. అందువల్ల డెఫినెట్గా అండి, నిజం మన దగ్గర ఉన్నప్పుడు ఆ నిజాన్ని పలు రకాల రూపాలలో చాలా రకాల గొంతులతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అవునా కదా? ఎస్. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారికి చెప్పారండి. ఏమని? సార్, నన్ను మా పక్కింటి వాడు బండబూతులు తిట్టాడు, నన్ను కొట్టాడు అని చెప్పారు. విన్నాడు ఆయన. విని, సరే అండి, పేపర్ మీద కంప్లైంట్ రాసివ్వండి, కంప్లైంట్ రిజిస్టర్ చేస్తాను, దాని మీద ఇన్వెస్టిగేట్ చేస్తాను అంటాడు. వెంటనే మీరు, అబ్బెబ్బే నేను పేపర్ మీద రాసివ్వనండి, నేను చెప్తున్నాను కదా నా నోటి మాట, వినండి సార్, తీసుకోండి సార్ అంటారు. అయ్యో అలా కుదరదండి, నోటి మాట పేపర్ మీద రాసివ్వాల్సిందే. మీకు కావాలంటే స్టేషన్లో ఉన్న రైటర్ హెల్ప్ చేస్తారు, మీ కంప్లైంట్ రాసివ్వండి, ప్లేసు, డేటు, మీ సంతకము, మీ కంప్లైంటు ఇవన్నీ కూడా క్లియర్గా ఉండాలి, రాసివ్వండి అని మళ్ళీ ఎస్ఐ గారు మీకు చెప్పారు. అబ్బెబ్బే నేను రాసివ్వనండి, నేను చాలా మహాత్ముడినండి, నేను ఫలానా కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నానండి, కావాలంటే మా స్టూడెంట్స్ని అందరినీ అడగండి, నేను చాలా మంచోడిని అని చెప్పి చెప్తారు. చిన్నప్పటి నుంచి నేను బడిలో చదువుకున్నప్పటి నుంచి నా కాండక్ట్ సర్టిఫికెట్ చూడండి, నేను చాలా మంచివాడిని అని చెప్పి కాండక్ట్ సర్టిఫికెట్స్లలో ఉంటుంది, నేను చాలా గౌరవప్రదమైన మనిషిని, నేను రెగ్యులర్గా ఇన్కమ్ ట్యాక్స్ కడతాను, ఇవన్నీ చెప్పారు. మీరు ఎస్ఐ గారు ఏమంటారో తెలుసా విని, అవన్నీ సరేనయ్యా, కంప్లైంట్ ఉందంటున్నారు కదా పక్కింటి వాడి మీద, రాసివ్వండి సార్ అంతే, రాసివ్వమని చెప్పి అడుగుతున్నాను అంతే కదా నేను అంటారు ఎస్ఐ గారు. మీరు రాసివ్వరు. ఇప్పుడు ఆ కంప్లైంట్ ఆయన తీసుకుంటారా అండి? ఎఫ్ఐఆర్ రాస్తారా? వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేస్తారా ఎస్ఐ గారు? చెయ్యరు. ఒకవేళ ఎస్ఐ గారు కనుక మీ మాట నమ్మి, అయ్యో పాపం చాలా పెద్ద మనిషిలా ఉన్నాడు ఈయన, మహానుభావుడు, మంచోడు, రిటర్న్ కంప్లైంట్ అక్కర్లేదు, నేనే డైరెక్ట్గా వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసి కేసు ఎట్టేస్తాను, ఆ పక్కింటోడిని కోర్టుకు వచ్చేలా చేస్తాను అని చెప్పి ఎస్ఐ గారు ఆ పని చేశారనుకోండి, జడ్జి గారు ఏం చేస్తారో తెలుసా? ఎఫ్ఐఆర్ కాపీ కంటే ముందు ఫస్ట్ అడిగేది ఏంటో తెలుసా? కంప్లైంట్ ఎక్కడుంది అంటారు. అసలు ఆ జడ్జి గారికి మీరు సబ్మిట్ చేసినప్పుడే, అంటే ఎస్ఐ గారు సబ్మిట్ చేసినప్పుడే ఒక ఆర్డర్లో పెడతారు. ఫస్ట్ ఆ రిటర్న్ కంప్లైంట్ ఉంటుంది, ఆ రిటర్న్ కంప్లైంట్ మీద నెక్స్ట్ ఎఫ్ఐఆర్ ఏముంది ఉంటుంది, ఆ ఎఫ్ఐఆర్ తర్వాత నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ ఏముందో ఉంటుంది, ఆ తర్వాత నెక్స్ట్ ఇంకేమేమి ఉన్నాయో ఉంటాయి, ఆ తర్వాత ఇంకేమైనా ఎవిడెన్స్ ఉందా ఉంటుంది. ఇవన్నీ ఆర్డర్లో ఉంటాయి. ఫస్ట్ ఉండాల్సినటువంటి పేపర్ ఏంటండి? Written complaint. మరి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వకపోతే కేసు ఎందుకు పెట్టట్లేదు అంటే అది ప్రొసీజర్. ఒకవేళ రిటర్న్ కంప్లైంట్ గనక ఇవ్వకుండా ఎస్ఐ గారు కేసెట్టి కోర్టు దాకా వెళ్ళారనుకోండి, జడ్జి గారు ఎస్ఐ నెత్తి మీద మొట్టకాయలు వేస్తారు, ఎవరినైనా నీకు ఉద్యోగం ఇచ్చింది అని చెప్పి అంటారు. అవునా కదా? ఎగ్జాక్ట్లీ అండి. ఎందుకని? పక్కింటోడు కొట్టాడు, పక్కింటోడు తిట్టాడు, వాళ్ళు వీళ్ళు తన్నుకున్నారు, ఇవన్నీ నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్. ఫలానా సంస్థతో నాకు సమస్య ఉంది, ఫలానా సంస్థ నన్ను మోసం చేసింది, లేదు ఫలానా సంస్థలో నేను ₹1 కోటి ఎట్టాను, నాకు 20% ఇంట్రెస్ట్ ఇస్తానన్నారు, ఎగేసుకుంటూ వెళ్ళి ₹1 కోటి వేసాను, ఆ సంస్థ బోర్డు తిప్పేసింది, ఇవన్నీ ఏం చేయాలండి? రిటర్న్ కంప్లైంట్ వెళ్ళాలి. నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్ ఇవన్నీ కూడా. ఓకే, అలాగే కొన్ని కొన్నింటికి declaration అనేది మ్యాండేటరీ. మీరు ఒకటి మాట్లాడుతున్నప్పుడు, ఒక సంస్థ మీద మీరు బురద చల్లుతూ ఉన్నప్పుడు declaration అనేది మ్యాండేటరీ. ఆ declaration లో క్లియర్గా మీరు కంప్లైంట్ ఏంటో రాసి, దాంతోపాటు ఇంకా ఏం రాస్తారంటే, ఒకవేళ నేను చెప్పేది తప్పైతే, అంటే ఫాల్స్ declaration కనుక అయితే సెక్షన్ 31 ఆఫ్ ఆర్పీ యాక్ట్ 1950 ప్రకారం పనిషబుల్ అవుతుంది, ఆ పనిష్మెంట్ తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దాంట్లో రాయాలి declaration లో. మీరు రాయకపోయినా declaration ఫామ్లో ఆల్రెడీ ఉంటుంది. ఫాల్స్ ఎవిడెన్స్ కనుక ఇచ్చుంటే నేను సెక్షన్ 227 ఆఫ్ బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత 2023 చట్టం ప్రకారం నన్ను పనిష్ చేయొచ్చు మీరు, నేను సిద్ధంగా ఉన్నాను పనిష్మెంట్ తీసుకోవడానికి కూడా, నేను చెప్పేది పక్కా రైటు, నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ పక్కా రైటు అని చెప్పి declaration మీద సంతకం పెట్టి ఇవ్వాలి. అప్పుడు నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ అనేది ఫార్మల్గా వెళుతుంది. సో ఇది ప్రొసీజర్. అరే ఒక పేపర్ మీద declaration మీద సంతకం పెట్టి ఇవ్వవయ్యా బాబు అని చెప్పి అంటే Rahul gandhi గజగజ గజ వణుకుతూ ఉన్నాడు, భయపడుతూ ఉన్నాడు, పారిపోతూ ఉన్నాడు. ఆ భయపడ్డాన్ని పారిపోవడాన్ని కవర్ చేసుకోవడానికి కాంగ్రెస్ కార్యకర్తలను అడ్డు పెట్టుకుంటూ ఉన్నాడు. తానేదో గొప్పగా మాట్లాడుతూ ఉన్నట్టు మీడియా ముందు పదే పదే అవే వాక్యాలు మాట్లాడుతూ తానేదో గొప్పవాణ్ణి అని, ఎలక్షన్ కమిషన్ ఏదో చెడిపోయిందని, భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ కమిషన్ ఏదో కుమ్మక్కయ్యాయి అని బురదజల్లే ప్రయత్నం చేస్తున్నాడు Rahul gandhi. ఒకవేళ నేను మొదట చెప్పినటువంటి కేసులో రిటర్న్ కంప్లైంట్ లేకుండా కోర్టుకు వెళ్తే అక్కడ ఇంకా ఏం జరిగే అవకాశం ఉంటుందో తెలుసా? ఈలోపు ఆ పక్కింటి వాడు, అసలు ఆ కంప్లైంట్ ఉన్న వ్యక్తి ఇద్దరూ కలిసిపోయి, అరే పొద్దున్న లేస్తే మనం మొహామొహాలు చూసుకునే వాళ్ళము, మీరు ఎందుకండి కంప్లైంట్ పెట్టారు, కావాలంటే నేను మీకు 1,00,000 రూపాయలు ఇస్తాను, లేకపోతే నేను మీకు క్షమాపణలు చెప్తాను, మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్తాను, దయచేసి కోర్టు దాకా వెళ్ళకండి, ఇవన్నీ చెప్పి బయట కేసు క్లోజ్ అయ్యే విధంగా వాళ్ళు మాట్లాడుకున్నారనుకోండి. ఇప్పుడు రిటర్న్ కంప్లైంట్ లేదనుకోండి, ఇప్పుడు అసలు కంప్లైంట్ దారు ఏమనే అవకాశం ఉందో తెలుసా? సార్ అసలు నేను కంప్లైంట్ ఇవ్వలేదు, ఈ ఎస్ఐ ఈ కేసు పెట్టాడు, అసలు ఎందుకు పెట్టాడో నాకు తెలియదు, నేను అసలు మా పక్కింటి వాడి మీద కంప్లైంటే ఇవ్వలేదు సార్, ఒకవేళ నేను కంప్లైంట్ ఇచ్చింటే రిటర్న్గా ఉండాలి కదా సార్ అని చెప్పి ఇతనే రివర్స్లో ప్లేట్ ఫిరాయించే అవకాశం ఉంది, అసలు కంప్లైంట్ పెట్టడానికి వచ్చిన వ్యక్తి. పోనీ మీడియా ముందు మాట్లాడాడు కదా Rahul gandhi అని చెప్పి మీరు అనొచ్చేమో. లేదు లేదండి, మీరు కావాలంటే మీడియా ముందు ఒక పెద్ద సంస్థ మీద బురద చల్లండి, పెద్దదేదో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఏదో తీసుకోండి, మీరు ఆ సాఫ్ట్వేర్ కంపెనీ ఎంప్లాయ్ అనుకోండి, మీరు బ్యాంక్ ఎంప్లాయ్ అనుకోండి, మీరు ఆ సంస్థ మీద బురద చల్లండి మీడియా ముందుకొచ్చి, అంత మాత్రం చేత అది కోర్టుకు వెళ్ళదు. చాలామంది చాలామంది మీద, చాలా సంస్థల మీద ప్రతిరోజు మీడియాలో చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళ అభిప్రాయాలు కావచ్చు, విమర్శలు కావచ్చు, బురద చల్లడం కావచ్చు, నిజాలు కావచ్చు, అర్ధసత్యాలు కావచ్చు, మాట్లాడుతూనే ఉంటారు. ప్రతిదాని మీద ఇన్వెస్టిగేషన్ ఉండదు, కోర్టులు పరిగణించవు, ఏ ఇన్వెస్టిగేషన్ ఉండదు, అసలు నువ్వు మాట్లాడడానికి వ్యాలిడిటీ ఉండదు. నువ్వు declaration కనుక ఇచ్చావా, రిటర్న్ కంప్లైంట్ కనుక ఇచ్చావా, ఓత్ తీసుకున్నావా, నిజంగా నువ్వు ఒక విట్నెస్ కావచ్చు ఓత్ తీసుకోమంటే అప్పుడు నువ్వు మాట్లాడేదానికి వాల్యూ ఉంటుంది. ఇది ఏది కూడా రాహుల్ గాంధీ చేయను అంటాడు. బట్టగాల్చి మీద బారేస్తాను, ఎలక్షన్ కమిషన్ నెత్తి మీద వేస్తాను, సో మీరే చూసుకోండి ఇంకా అని చెప్పి అంటాడు. చదువుకున్న మూర్ఖులకు కూడా మన భారతదేశంలో అర్థం కావట్లేదండి. రిటర్న్ కంప్లైంట్ ఎగ్జాంపుల్ నేను అందుకే ఇచ్చుకుంటూ వచ్చాను. చాలామంది చదువుకున్న మూర్ఖులకు కూడా అర్థం కావట్లేదు రాహుల్ గాంధీ ఎంత పెద్ద డ్రామా ప్లే చేస్తున్నాడు. సింపుల్ లాజిక్ అండి. నిజంగా భారతీయ జనతా పార్టీ గనక ఎలక్షన్ కమిషన్తో కుమ్మక్కయ్యి ఏదో ఓట్ల మతలబ్బు చెయ్యాలి అని చెప్పి అనుకుంటే 240 సీట్లతో వాళ్ళు ఎందుకు ఆగుతారండి? చంద్రబాబు నాయుడు గారి పార్టీ మీద, నితీష్ పార్టీ మీద డిపెండ్ అయ్యే విధంగా 240 సీట్ల దగ్గర ఎందుకు ఆగుతారు? అబ్కీ బార్ 400 పార్ అని కదా నరేంద్ర modi గారు మొదలెట్టింది 1.5 ఇయర్ క్రితం. సో ఆ 400 తెచ్చే ప్రయత్నం చేస్తారు కదా, 240 తెచ్చుకునే ప్రయత్నం చేయరు కదండి. చిన్న లాజిక్, చిన్న బుర్రతో ఆలోచించినా కానీ అర్థమయ్యే లాజిక్. సో రాహుల్ గాంధీ ఎన్ని పచ్చి అబద్ధాలు చెప్తున్నాడో మీకు అర్థమైపోతుంది కదా. ఇంకొకసారి ఆలోచించండి. కర్ణాటకలో, తెలంగాణలో, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ గెలిచింది. అక్కడ ఈ ఈవీఎంల ద్వారానే కదండి ఓటింగ్ జరిగింది. పంజాబు, కేరళ, తమిళనాడు, బెంగాల్ అక్కడ ప్రాంతీయ పార్టీలు కదా గెలిచాయి. పంజాబ్లో ఆప్ గెలిచింది, కేరళలో అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ, తమిళనాడులో డిఎంకే పార్టీ, బెంగాల్లో మమతా బెనర్జీ పార్టీ. ఎలా గెలిచాయండి? ఈవీఎంల ద్వారా వచ్చినటువంటి ఓటింగ్ ద్వారానే కదా గెలిచింది. ఢిల్లీలో ఆప్ పార్టీ 2 సార్లు బ్యాక్ టు బ్యాక్ మూడింట రెండొంతుల మెజారిటీతో గెలిచింది, ఈవీఎంల ద్వారానే కదండి గెలిచింది. బెంగాలు, యూపీలలో లోక్సభ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఎన్ని సీట్లు వస్తాయని చెప్పి అనుకుందో ఆ సీట్ల అంచనాలన్నీ తలకిందులయ్యాయి ఈ ఈవీఎంల ఓటింగ్ ద్వారానే కదండి. అసలు అయోధ్య రామ మందిర్ కట్టిన తర్వాత అయోధ్యలో గెలవాలి కదా బీజేపీ. అయోధ్యలో బీజేపీ ఓడిపోయిందండి ఉత్తరప్రదేశ్లో పోయిన సంవత్సరం, తీసుకొని చూడండి ఎంపీ ఎలక్షన్స్లో. మరి నిజంగా భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ కమిషన్తో కుమ్మక్కయ్యి ఈవీఎంలను ఏదో చేసి ఓట్లనేదో మతలబ్ చేయాలనుకుంటే ఇవన్నీ ఎందుకు జరుగుతాయండి? అయోధ్యలో ఓడిపోయి పరువు పోగొట్టుకుంటుందా బీజేపీ? చెప్పండి, ఆలోచించండి. యూపీలో పరువు పోగొట్టుకుంటుందా? ఆలోచించండి. చిన్న కామన్ సెన్స్తో ఆలోచిస్తే అర్థమైపోతుంది రాహుల్ గాంధీ ఎన్ని డ్రామాలు ప్లే చేస్తున్నాడు. దానికి తోడు మళ్ళీ కాలకూట విషవాగేశ్వరరావులు పెద్ద పెద్ద హెడ్డింగులు, రాహుల్ గాంధీ ఏదో గొప్ప పని చేస్తున్నట్టు, ఆయన ఏదో అద్భుతాన్ని కనిపెట్టినట్టు. సింపుల్ declaration ఇచ్చి మాట్లాడమని చెప్పండి. declaration ఇవ్వడానికి గజ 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 వణుకుతూ ఉన్నాడు. అర్థమవుతుంది కదా మీకు? ఈ పాయింట్స్ మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడేటప్పుడు ప్రజల లోపలికి బలంగా తీసుకెళ్ళండి. రాహుల్ గాంధీ చూపించినటువంటి ప్రతి ఆధారాన్ని ఖండిస్తూ ఈ పాటికే ఎవరెవరి పేర్లైతే రాహుల్ గాంధీ చెప్పాడో, ఎపిక్ నెంబర్స్ చెప్పాడో వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఆల్రెడీ మనం ఆదిత్య శ్రీవాస్తవ కేసు గురించి మనం మాట్లాడుకున్నాం. అలాగే ఇంకొక మహిళకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీకి నోటీసులు పంపించింది. ఒక మహిళ 2 సార్లు ఓట్లు వేసినట్టు రాహుల్ గాంధీ కనిపెట్టాడు ఈ సైంటిస్టు. ఎలక్షన్ కమిషన్ క్లియర్గా చెప్పింది, ఈమె ఒకటేసారి ఓటేసిందా బాబు, 2 సార్లు ఓటేయలేదు, ఒకటేసారి ఓటేసినట్టుగా క్లియర్గా నమోదయ్యింది, చూపించి నాకు 2 సార్లు ఎక్కడ ఓటేసిందో అని చెప్పి ఎలక్షన్ కమిషన్ నోటీస్ పంపించింది. ఇంతవరకు రాహుల్ గాంధీ దగ్గర నుంచి సమాధానం లేదు. చాలామంది ఇంకా డిఫమేషన్ కేసు వేయలేదేంటి ఎలక్షన్ కమిషన్ అని చెప్పి అంటున్నారు. తొందర ఎందుకు, వేస్తారు వేస్తారు ఆగండి. అసలు డిఫమేషన్ కేసు కాదు, చాలా చాలా పెద్ద కేసులు వేయాలి దీని మీద. డిఫమేషన్ అనేది చాలా చిన్న కేసు. ప్లస్ డిఫమేషన్ కేసులు అనేవి మన భారతదేశంలో చాలా లాగుతూ ఉంటారు. పెద్దగా డిఫమేషన్ కేసుల్లో శిక్షలు పడినట్టు కానీ, భారీగా జరిమానాలు పడ్డట్టు కానీ పెద్దగా మన భారతదేశంలో అలాంటి ఇన్సిడెంట్స్ సంఘటనలు లేవు. సో మహా అయితే ఎలక్షన్ కమిషన్ వేస్తే నా మీద డిఫమేషన్ కేసు వేస్తుందిలే అన్న రిస్క్ క్యాలిక్యులేట్ చేసుకుని రాహుల్ గాంధీ ఈ పనికి దిగాడు. అసలు అది కాదండి మనం ప్రశ్నించాల్సింది, declaration ఇచ్చి మాట్లాడు అని చెప్పి మనం ప్రశ్నించాలి. నీకు రిటర్న్ కంప్లైంట్ ఇచ్చే దమ్ము లేనప్పుడు పక్కింటోడి మీద వెళ్ళి, ఆడి మీద వెళ్ళి, ఈడి మీద వెళ్ళి, పోలీస్ దగ్గరికి వెళ్ళి ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు? నీకు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వు ఫస్ట్. కోర్టులోకి వచ్చి నువ్వు సాక్ష్యం చెప్పాలి అంటే ముందు భగవద్గీత మీద ప్రమాణం చేసి సాక్ష్యం చెప్తాను, అంతా నిజమే చెప్తానని చెప్పి మాట్లాడు. ఆ దమ్ము లేదు నీకు. ఎందుకంటే రేపు నువ్వు చెప్పింది అబద్ధం అని చెప్పి తేలితే నువ్వు భగవద్గీత మీద ప్రమాణం చేసినందుకు గాను అది పర్జురీ అయ్యి నీకు భయంకరమైన జైలు శిక్ష పడుతుంది. భయంకరమైన అంటే దాదాపు 7 సంవత్సరాల దాకా జైలు శిక్ష పడుతుంది. అలాంటి సంఘటనలు ఉన్నాయి భారతదేశంలో. ఓత్ తీసుకుని తప్పుడు సాక్ష్యం చెప్పినందుకు 7 ఏళ్ల వరకు కఠిన కారాగార శిక్ష పడినటువంటి సంఘటనలు ఉన్నాయి. రాహుల్ గాంధీ పీకల లోతుల్లో ఇరుక్కుపోతాడు. అందుకని declaration ఇవ్వకుండా డ్రామాలు ఆడుతున్నాడు. ఢిల్లీలో వెళ్ళి డ్రామాలు ఆడుతున్నారు. ఎలక్షన్ కమిషన్ మీద బురద చల్లాలని చెప్పి ప్రయత్నం. బీహార్లో పక్కా ఓడిపోతాము అని చెప్పి రాహుల్ గాంధీకి అర్థమైపోయింది. అందుకని డ్రామాలు.